Hello అండి, welcome to Manu's love world. ఇవాళ మనం dhaba style or restaurant style paneer curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. పన్నీర్ మేము 1 కేజీ పన్నీర్ తీసుకున్నామండి. 1 కేజీ కొలతల్లోకే చెప్తున్నాం. మీరు మీకు ఏ కొలత అవసరం ఉందో దాన్ని బట్టి చూసుకోండి. 1 కేజీ పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి, సమానమైన ముక్కలుగా. అలాగే మసాలాకి కాస్త ఉప్పు, <clears throat> garam masala, అలాగే ధనియా పౌడర్, అలాగే కొంచెం కారం. స్పూన్స్ లెక్క చెప్పాలంటే మీకు పన్నీర్ ముక్కలు బట్టి పెద్ద పెద్ద ముక్కలు అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. మనం కొంచెం మేము చిన్నగానే తీసుకున్నాం. సో ఒక 2.5 స్పూన్స్ ఆఫ్ కారం, ఒక 2 spoons of garam masala and 1.5 or 1.5 కన్నా కొంచెం ఎక్కువ ధనియా పౌడర్, ఉప్పు, సరే రుచికి సరిపడే సమానమైన ఉప్పు వేసుకొని ఇలా మొత్తం మసాలానంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం సమానంగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం ఆ మసాలా అంతా పన్నీర్ ముక్కలకి బాగా అంటుకోవాలంటే ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా మసాలా అంతా ఈ ముక్కలకి బాగా సమానంగా అంటుకోవాలండి. ఇలా జాగ్రత్తగా పైనుంచి కింద నుంచి ఇలా డ్రాప్ చేస్తూ కలుపుకోండి. ఇలా చేయి పెట్టి కలిపేకండి, ముక్కలు ఇరిగిపోతాయి. ఇరిగిపోతే టేస్ట్ బాగోదు. అలాగే ఇప్పుడు ఒక మంచి పెద్ద ప్యాన్ తీసుకొని, అది పెద్ద మూగుడు తీసుకొని దాంట్లో నూనె వేస్తామండి. ఒక 4 tables to 5 tablespoons of oil వేస్తున్నాం. వేసి ఇప్పుడు ఆల్రెడీ మసాలా ఎక్కించిన ముక్కలు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మసాలా బాగా ఎక్కుతుంది ముక్కలకి. ఆ మసాలా ఎక్కించిన ముక్కలకి అంటే పన్నీర్ ముక్కలకి ఇలా ఆయిల్లో కొంచెం మనం ఫ్రై చేసుకోవాలండి. పన్నీర్ పచ్చిగా ఉంటే టేస్ట్ అంత బాగోదు. ఫ్రై చేసుకుంటే బ్రెడ్ క్రమ్స్లా చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఎవరైనా పన్నీర్ కూడా ఇష్టంగా తినలేని వాళ్ళకి కూడా ఇష్టంగా పెట్టచ్చు. మొత్తం ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నాక మొత్తం మసాలా ఆయిల్లో ఉంటుంది కదండి. ఇప్పుడు కేజీ పన్నీర్కి మేము ఇంచుమించుగా ఒక సిక్స్ ఆనియన్స్ దాకా కట్ చేసుకున్నాం. ఇలా 6 ఆనియన్స్ ఒక సమానమైన చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానికి అలాగే ఒక 4 and 5 tomatoes వరకు కట్ చేసుకున్నామండి. ఇలా ఆనియన్స్ వేగిపోయాక అలాగే టమాటోస్ కూడా వేయాలి. వీటిని ఒక్కసారి వేపాలండి మనం మసాలా మిశ్రమం నూరుకోవడానికి, అదే మిక్సీ నూరుకోవడానికి. మొత్తం ఇవన్నీ మగ్గిపోయాక టోటల్ బాగా నీరంతా పోయి బాగా పచ్చివాసన అంతా పోయి టమాటాకి ఉల్లిపాయకి బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక అది ఒక 20 మినిట్స్ చల్లారిపోవాలి. చల్లారిపోయాక ఇలా మిక్సీ పెట్టుకోవాలండి. చూస్తున్నారా మేము వీడియోలో చూపించినట్టు. మిక్సీ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే మూకుల్లో ఒక 3.5 to 4 tablespoons of oil వేసి, మేము కేజీ పన్నీర్ తీసుకుంటున్నాం కాబట్టి మాకు కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిందండి. సో ఇలా ఆయిల్ వేసి దాంట్లో బిర్యానీ ఆకు, యాలకలు, లవంగాలు అన్నీ వేసి దాన్ని ఒక్కసారి ఫ్రై చేసుకొని, అంటే కొంచెం ఇలా ఒక వేపు వేగాక ఇప్పుడు ఆల్రెడీ మిక్సీలో నూరి పెట్టుకున్న మసాలా అంటే ఉల్లిపాయ టమాటా పేస్ట్ మిశ్రమాన్ని తీసుకొని అందులో మళ్ళీ కడాయిలో వేస్తున్నామండి. మొత్తం అంతా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఆ పచ్చివాసన పోయే తర్వాతే మనం రుబ్బాము, కానీ దీంట్లో కూడా ఆరోమా బాగా పట్టాలి, ఆ మసాలా ఆరోమా కూడా బాగా పట్టాలి అంటే ఒక 5 to 8 minutes కొంచెం మగ్గించుకోవాలండి. దీన్ని బాగా మగ్గించుకున్నాక అడుగు అంటుతుంది అన్నప్పుడు మాత్రం మనం వాటర్ వేసేసుకోవాలండి దీంట్లో. ఇదిగో చూసారా ఎలా కలుపుకుంటున్నాం మేము. ఇలా అయ్యాక ఒక 5 to 10 minutes తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఏదైనా సరే కూరకు తగ్గట్టేనండి, మనం చూసుకొని ముక్కలు చూసుకొని వేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా అది కూడా బాగా మగ్గనివ్వాలి. దీంట్లో కొంచెం పసుపు, అలాగే పసుపు వేసుకొని, పసుపు యాంటీబయాటిక్ అండి, అండ్ కారం, ఇది కారం ఖచ్చితంగా వేసుకోవాలి. పసుపు అనేది మీ చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. బాగా కారం పసుపు వేసి ఇది కూడా ఈ మిశ్రమంలో మొత్తం అంతా ఇంకిపోయేలా చేయాలి. అలాగే ఆల్రెడీ ముక్కల్లో మనం ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు రుచికి తగ్గట్టుగానే ఉప్పు వేసుకోవాలి, సమానంగా ఉప్పు వేసుకొని చూసుకోవాలి మనం. ఇదిగో మొత్తం ఇలా వేసాం కదా, వేసిన తర్వాత కడాయిలో మొత్తం అంతా దీన్ని బాగా కలవబెట్టేసుకోవాలండి. గరం మసాలా కూడా, ధనియా మసాలా, గరం మసాలా కూడా వేసేస్తున్నాం మేము. ముక్కల్లో ఎలా వేసామో ఇప్పుడు కూడా అలానేనండి, రుచికి చూసుకొని వేసుకోవాలి. ఇది బాగా ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నీ బాగా ఇంకిపోయాక కేజీ పన్నీర్కి ఆల్మోస్ట్ ఒక మేము 6 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కర్డ్ అంటే పెరుగు వేసుకున్నామండి. తిక్కని పెరుగు వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ పెరుగు కమ్మదనం వల్ల ఈ మసాలా టేస్ట్ అంతా కూడా పట్టి చాలా కమ్మగా ఉంటుంది పెరుగు వేసుకోవడం వల్ల. సో వేసుకొని ఇప్పుడు ఇలా అంతా కలిపేసుకోవాలండి. కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకోవాలి. సో చూడండి, ఆయిల్ లైట్ లైట్గా రిలీజ్ అవుతున్నప్పుడు దీంట్లో మనం ఇంకా అడుగు అంటకుండా మనం వాటర్ వేసేసుకోవాలండి. సో ఇలా మొత్తం వాటర్ వేసేసుకోవాలి. చూడండి, మేము ఆల్మోస్ట్ ఆల్ ఒక కేజీ పన్నీర్కి almost all of 1 litre of water వేసామండి. 1 లీటర్ కన్నా తక్కువే వేసాం, లైక్ 650 to 700 ml మధ్యలో వేసామండి వాటర్ని. సో ఇలా వాటర్ వేసుకొని ఈ వాటర్ వేసుకున్న తర్వాత కూడా కొంచెం హైలో పెట్టి, అంటే మరీ హై కాదు, ఒక మీడియం హైలో పెట్టి మళ్ళీ ఒక 10 మినిట్స్ పాటు మొత్తం ఆయిల్ అంతా ఆ మిశ్రమాన్ని వదిలేసేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలండి ఈ మిశ్రమాన్ని. అలాగే ఈ కర్రీ కాంబినేషన్ అండి చపాతీస్లో చాలా బాగుంటుంది, నాన్స్, బటర్ నాన్స్కి బాగుంటుంది, ఈవెన్ బిర్యానీ, ఫ్రైడ్ రైసెస్ కూడా బాగుంటుంది. ఈవెన్ ఏం లేకపోయినా ఉట్టి అన్నంలో కూడా కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. సో ఇలా మొత్తం వాటర్ వేసేసుకున్నాం. సో ఇప్పుడు మేము మూత పెట్టేసుకుంటున్నామండి.
10 మినిట్స్ పాటు ఒక్కసారి ఇలా మగ్గనిచ్చాక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని, ఈ పన్నీర్ ముక్కల్ని మొత్తం మనం ఇందులో డ్రాప్ చేసుకోవాలండి. మెల్లగా మొత్తం ఆ మసాలాతోనే డ్రాప్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా మొత్తం పన్నీర్ ముక్కల్ని జాగ్రత్తగా తుల్లకుండా, అటు ఇటు తుల్లకుండా జాగ్రత్తగా డ్రాప్ చేసుకోవాలండి. డ్రాప్ చేసుకున్నాక ఈ పన్నీర్ ముక్కలకి ఆ మసాలా ముద్ద అంటుకోవడానికి ఒక 5 to 8 minutes పాటు మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి. సో ఇలా మగ్గించుకున్న తర్వాత మొత్తం మసాలా అంతా పన్నీర్కి పట్టేసి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా మసాలాగా టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ దీంట్లో కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి మేము కొత్తిమీర వేసుకుంటున్నాము. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe to Manu's Love World and please like, share and comment on all our videos.